Telugu news. Patancheru నియోజకవర్గంలోని జిన్నారం గ్రామంలో నిన్న జరిగిన శివుని విగ్రహం ధ్వంసంపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ గ్రామస్తులు చేస్తున్న ఆందోళనకు మద్దతుగా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అంజిరెడ్డి బీజేపీ జిల్లా సంగారెడ్డి అధ్యక్షురాలు గోదావరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంఘటనా స్థలానికి వెళుతున్న బీజేపీ నేతలను ముందుగానే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించి అనంతరం హౌస్ అరెస్టులో ఉంచారు. ఈ సందర్భంగా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అంజిరెడ్డి మాట్లాడుతూ నిన్న జిన్నారం గ్రామంలో జరిగిన శివుని విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గ్రామంలో ఉన్నటువంటి మదర్సా అరబియా తాలిముల్ ఖురాన్ పాఠశాలను గ్రామం నుండి తొలగించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. ఈ యొక్క సంఘటనకు బాధ్యులైన వారిపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని సంగారెడ్డి బీజేపీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి కోరారు. హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా జరిగిన సంఘటనపై ఉన్నత స్థాయి విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు. లేనిచో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన ఉధృతం చేస్తామని ఆమె తెలిపారు.
విజయ్,
మాకు మేము ఫంక్షన్కి పోతున్నాం సార్, ఫంక్షన్కి వెళ్తున్నాం సార్ మేము.
పర్లేదు మేడం, నేను పంపిస్తా, ఫంక్షన్కి పంపిస్తా, నేను పంపిస్తా మేడం. ఒక్కసారి నేను పంపిస్తా, మీరు కూర్చోండి మేడం, మీరు కూర్చోండి.
మేము కూడా ఫంక్షన్ ఫంక్షన్కి వెళ్తున్నాం సార్. వాళ్ళు వాళ్ళు తీసుకొని సార్ని తీసుకొని పోతాం.
ఫంక్షన్కి నేను పంపిస్తా మేడం, నేను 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 మా ఆఫీసర్స్ని ఇచ్చి పంపిస్తా ఫంక్షన్కి.
మేడం
ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
ఎక్కడ మేడం?
అట్లా వెళ్ళిపోతారు. ఫంక్షన్ మాట్లాడితే మాట్లాడు, మా కారు వదిలేసారు మేము. మేము బయట వేరే దగ్గర పోతాం సార్.
లేదు సార్, లేదు మేడం, లేదు మేడం, ఇప్పుడు ఇప్పుడు పోవడానికి లేదు.
ఫంక్షన్ సార్, మేము ఫంక్షన్కి వెళ్ళాము మమ్మల్ని.
ఫంక్షన్ ఉంటే నేను పంపిస్తా, కానీ ఇప్పుడు పోవడానికి లేదు
మేము ఫంక్షన్కి వెళ్తున్నాం సార్. ఒక నిమిషం సార్, వెళ్దాం సార్, ఒక రెండు నిమిషాలు.
మేడం. మీరు కూడా రండి, మీరు కూడా రండి మేడం. మేడం మీరు రండి మేడం, రండి.
వాళ్ళే
కూర్చో బండి.
పెళ్ళికి పోతున్నాం సార్, మేము పెళ్ళికి పోతున్నాం సార్.
అర్థం చేసుకోండి మేడం, అర్థం చేసుకోండి. పెళ్ళికి నేను పంపిస్తాను,
మేడం మేడం
వస్తారా సార్? మీరు కూడా వస్తారా సార్ పెళ్ళికి?
నేను మా ఎస్ఐని ఇచ్చి పంపిస్తా మీతో పాటు
లే ఆడికి పోయినాక సార్ చెప్పి సార్ చెప్పారు.
కాదు సార్, మీరు పెళ్ళికి వస్తాంటే సార్ సార్ నేనేమంటున్నా, మేము మేము ఇవ్వండి సార్, ఎస్ అని కాదు సార్.
మేడం. మేడం నేను మా ఎస్ఐని ఇచ్చి పంపిస్తా మీకు పెళ్ళికి. మీరు ఏ పెళ్ళికి పోతున్నారో మీరు, నేను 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 మీరు దయచేసి మీరు దిక్కండి ప్లీజ్, మీరు దయచేసి దిక్కండి.
ఓకే సార్, ప్లీజ్ ప్లీజ్ ఒక్కటే సార్. కాదు సార్, మేము పెళ్ళికి వెళ్తున్నా, మీ మీ డిపార్ట్మెంట్ నుంచి పంపిస్తారా మాకు? పెళ్ళికి పంపిస్తారా?
నేను పంపిస్తా, నేను పంపిస్తా.
పంపించండి సార్, మేము పెళ్ళికి వెళ్తాం సార్.
మీరు రెండు నిమిషాలు కూర్చోండి, నేను పంపిస్తా.
మేము రెండు నిమిషాలు కాదు సార్, మీరు కారెంబడి రండి సార్, మేము పెళ్ళికి పోతాం, పెళ్ళికే రండి సార్.
నేను రెండు నిమిషాలు మీరు కూర్చోండి, పంపిస్తా. దయచేసి మీరు ఎక్కండి. లే పెళ్ళికే పోదురు కానీ నేను పంపిస్తా అంటున్నా కదా,
పంపించండి సార్, మేము పెళ్ళికే పోతాం సార్, పంపించండి సార్.
మీరు ఎక్కండి మేడం, మీరు ఎక్కండి మేడం,
సార్ మీరు దౌర్జన్యంగా కారు సార్, మేము ఏటికి పోతున్నాం, మేము ఏం చేసినాం ఇప్పుడు ఈ రోడ్డు మీద?
మీరు పెళ్ళికి నేను పంపిస్తాను మేడం, నేను పంపిస్తాను.
రండి సార్, మీరు కారు ఎంత రండి సార్, మా కార్లో మా వాళ్ళు ఎక్కుతారు, రండి సార్, తీసుకోపండి సార్, రండి సార్, మెదక్ పెళ్ళికి రండి సార్, రండి సార్.
పండి, నేను మా ఎస్ఐని ఇచ్చి పంపిస్తాను. నేను మ- నేను నేనే తీసుకొని పోతా. మీరు ఏ పెళ్ళికో చెప్పండి. మీరు మీరు ఎక్కండి, బండి ఎక్కండి మీరు. ఆ, ఓకే, నేను వస్తాను, పండి పండి మేడం, మీరు ఎక్కండి.
సంగారెడ్డి జిల్లాలో జిన్నారం మండల్ జిన్నారం గ్రామంలో నిన్న రాత్రి జరిగినటువంటి ఘటన చాలా బాధాకరం. ఈరోజు telangana రాష్ట్ర వ్యాప్తంగా మన telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి one and half year complete చేసుకున్న అటువంటి సందర్భంలో ఈ జరిగిన సంవత్సరం నుంచి సంవత్సరంన్నర కాలంలోనే అనేక దగ్గర అనేక ప్రాంతాలలో అనేక దగ్గరలో ఎక్కడో అక్కడ ప్రతి దగ్గర కూడా గుడి అంటే హిందూ గుళ్ళ మీద చేస్తున్నటువంటి దండయాత్రలు చూస్తూ ఉన్నాం. అవి చూస్తూ ఉంటే చాలా బాధాకరం అనిపిస్తుంది. అదేవిధంగా నిన్న కూడా జిన్నారం మండల్ జిన్నారం గ్రామంలో ఒక వర్గానికి చెందిన వాళ్ళు పోయి అక్కడ శివాలయంలో ఉన్నటువంటి విగ్రహాలను ధ్వంసం చేస్తే అక్కడ ఉన్నటువంటి హిందువులందరూ కూడా పోయి ఎందుకు ఇది జరిగింది, ఏం జరిగిందని చెప్పి తెలుసుకుంటున్నటువంటి సందర్భంలోనే పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం బెటాలియన్ లాగా దిగి అక్కడ ఉన్నటువంటి హిందూ బంధువులందరినీ కూడా చెల్లాచెదరు చేసి అరెస్టులు చేసి నానా హంగామా చేసినటువంటి పరిస్థితి రాత్రి. మరి ఉదయం పోయి అక్కడ ఉన్నటువంటి హిందూ బంధువులకు ఏం ప్రాబ్లం అయింది, ఏంది, ఎందుకు ఈ విధంగా చేయాల్సి వచ్చిందో తెలుసుకుందామని చెప్పి పోతుంటే నడి రోడ్డు మీద మేము ఏడికి పోతున్నామని లేదు, ఏడికి పోతున్నామని మేము ఆఖరికి మేము పెళ్ళికి పోతున్నాము, మేము గుడికి పోతున్నాం, మేము పెళ్ళికి పోతున్నాం, మేము ఎక్కడికి పోతలే అంటే కూడా వినిపించుకోకుండా రోడ్డు మీద అరెస్ట్ చేసుకొని తీసుకొని వచ్చి మళ్ళీ గృహ నిర్బంధం చేయడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఈరోజు telangana రాష్ట్రంలో మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరికి కొమ్ము కాస్తుందో, ఎవరి ఓట్ల కోసం ఈ ప్రజల జీవితాలతోటి చెలగాట మారుతుందో ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఎందుకంటే ఇది ఏ ఒక్కరి కులంతోటో మతంతోటో దాంతోటో కాదు, ప్రజల ప్రజ ప్రజా పరిపాలన అంటే ప్రజలందరినీ కూడా పరిపాలించే విధంగా ఉండాలి. కానీ ఒక వర్గానికి కొమ్ము గాయడం అనేది ఇది కరెక్ట్ కాదు. telangana రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పరిపాలనను చూస్తుండ్రు, రాబోయే రోజులలో బుద్ధి చెప్తారు. కానీ అప్పటి వరకు కూడా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతుందో పోలీస్ డిపార్ట్మెంటు ఇట్లాంటి చర్యలు జరగకుండా హిందూ బంధువుల మీద కానీ హిందూ గుడి దేవాలయాల మీద కానీ ఇట్లాంటి సంఘటనలు జరగకుండా ఒక్కసారి చర్య అనేది గట్టిగా తీసుకుంటే మళ్ళీ ఎవరు కూడా ఈ ఈ దేవాలయాల మీదకి పోవాలి అనుకుంటే భయపడే విధంగా ఉండాలి. అప్పుడే telangana రాష్ట్రంలో కూడా బాగుపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వెళ్ళేటప్పుడు కూడా మేము అందరం కూడా కలిసికట్టుగా వెళ్తుంటే ఈరోజు ఎక్కడికక్కడ సంగారెడ్డి జిల్లాలో కాదు, ఈ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అందరూ కూడా ఎక్కడికక్కడ అక్కడ వెళ్ళి ఒకసారి పరిశీలిద్దామంటే మా కన్వీనర్లను కానీ మా మండల ప్రెసిడెంట్లను కానీ ఇంకా భా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను కూడా అరెస్ట్ చేసి కొంతమందిని ఇక్కడికి తీసుకురావడం జరిగింది, కొంతమందిని వేరే వాళ్ళ వెంటలు ఎక్కడ వెళ్ళాలో అక్కడ పెట్టడం అనేది చాలా బాధాకరం. ఇటువంటి సంఘటనలు మరొకసారి జరగొద్దు. అయినా కూడా ఈసారి ఈ జరిగినటువంటి సంఘటనలు ఇంకా కూడా ఇట్లాగే కొనసాగిస్తే telangana రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.
నిన్న సంగారెడ్డి జిల్లాలో జిన్నారం మండలంలో జిన్నారం గ్రామంలో ఒక వర్గం శివుని టెంపుల్లో ఒక వర్గం ప్రజలు వచ్చి ఉన్న విగ్రహాలు ధ్వంసం చేయడం జరిగింది. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ గతంలో కూడా అక్కడక్కడ విగ్రహాలు ధ్వంసం చేసినప్పుడు గట్టి చర్య తీసుకుంటే ఇలాంటి చర్య జరగకపోవు. ఇది దారుణం, ఒక వర్గానికి సపోర్ట్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ. నిన్నటికి నిన్న ఇంత దారుణం జరిగిన తర్వాత మళ్ళీ ఒకటే ఒకటి పోలీసు వాళ్ళు ఏంటంటే, ఒక్కసారి ఇది సెన్సిటివ్ ఇష్యూ, హిందువుల మీద దాడి జరిగిన ఇష్యూ, దీన్ని ఏ విధంగా చర్య తీసుకోవాలి, ఏ విధంగా దాన్ని ముందు తీసుకుపోయి రాబోయే రోజుల్లో జరగకుండా చూడాలి, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత, ఇది పోలీసు వాళ్ళ బాధ్యత. దాన్ని కఠినమైన చర్యలు తీసుకొని ఎవరైతే హిందూ ధర్మం మీద విగ్రహాలు ధ్వంసం చేసిరో వాళ్ళని కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నిన్న జరిగిన ఇష్యూ కోసానికి ఈరోజు మార్నింగ్ ఇంట్లో నుండి అక్కడ గుడికి వెళ్దామని ప్రపోజల్ చేస్తే దారి మధ్యలో అరెస్ట్ చేయడం, ఇది పోలీసుల దౌర్జన్యం. ఈ దౌర్జన్యాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే అక్కడ ఎంతోమంది వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్న ఊరు, దాన్ని ఒకసారి చూద్దామని ప్రపోజల్ పోతూ ఉంటే దారి మధ్యలో మొత్తం అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మేము ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో కూడా ఎక్కడ ఇలాంటి ఇష్యూస్ జరగకుండా గట్టి చర్య తీసుకోవాలని మేము పోలీసులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఎంత గట్టి చర్య అంటే రాబోయే రోజుల్లో ఏ హిందూ దేవాలయాల మీద కూడా ఎవరు కన్నెత్తి చూడకుండా ఇట్లా విధ్వంసం చేయకుండా ఉండాలని అసలు గట్టి చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తాం.